నిన్న వీడియోలో దీనికంటే ముందు వీడియోలో చూడండి, ఇది నేను 20 డివైడెడ్ బై 4 అనేది తప్పుగా చెప్పానండి. నిన్న vidio చూసిన వాళ్ళందరూ నన్ను క్షమించాలి, ఎందుకంటే ఇది 40 డివైడెడ్ బై 4. అయితే నేను హడావుడిగా ఇదైతే కొలత కరెక్టే తీసుకున్నా, ఇది 11 11 వస్తుంది, ఇది కరెక్టే తీసుకున్నా, కానీ ఇక్కడ చెప్పడం అనేది కొంచెం తప్పు చెప్పినండి. సారీ, ఎవరు ఏమనుకోవద్దు. కానీ ఎవ్వరు కూడా డౌట్ అయితే మరి ఇది రాంగ్ కదా మేడం అని ఒక్కరు కూడా అనలేదు. అంటే క్లియర్గా చూడట్లేదు మీరు వీడియోస్ కదా, కానీ క్లియర్గా చూడండి, బాగా నేర్చుకోండి. అయితే కొన్ని కొన్ని వాటికి నేను ఇటువైపు పెంచుతా, ఎందుకంటే ఇక్కడ మనకి నడుము వైపు మీరు బాడీ స్ట్రక్చర్ కనుక చూసుకుంటే మనకి ఇటువైపు సేమ్ ఉంటుంది అనమాట. నడుము వైపు ఇటు నడుము అటు నడుము సేమ్ ఉంటుంది. ఇది సెంటర్ మధ్యలోకి మనకి ఎగస్ట్రా కావాలి. కొంచెం మందికి అంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇటువైపు నేను ఎగస్ట్రా తీసుకుంటాను అనమాట. ఇక్కడ తీసుకోకుండా ఎగస్ట్రా కొంచెం మందికి, అది కూడా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇక్కడ తీసుకుంటా, ఓకేనా.